Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం సింపుల్గా street style egg fried rice ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్, ఇంట్లో ఉన్న ఐటమ్స్తో ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు చూపించిన ఐటమ్స్ అన్నీ రెడీ పెట్టుకొని, కడాయి పెట్టుకొని అందులో 2 to 3 table spoon oil వేసి ముందుగా ఒక 3 ఎగ్స్, మీరు ఎన్ని తీసుకుంటే అన్ని, నేనైతే 3 తీసుకున్నాను ఫ్రెండ్స్. 3 ఎగ్స్ని ఇలా వేసేసుకొని అవి మొత్తం స్క్రాంబుల్ చేసేయాలి. చేసిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇదంతా పక్కకు పెట్టుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి అందులో ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, మీ దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటే అవి వేసేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకున్న తర్వాత మనం ముందుగా వండి పెట్టుకొని చల్లార్చిన రైస్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు పైనుంచి ఒక 1 table spoon pepper powder, salt, soya sauce, chilli sauce, green chilli, red chilli ఏదున్నా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. కొద్దిగా కారపొడి మీ రుచికి సరిపోయినంత వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టు. కలిసిన తర్వాత కొద్దిగా టమాటో సాస్ కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా స్క్రాంబుల్ చేసి పెట్టుకున్న ఎగ్ అంతా వేసేసి ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే street style egg fried rice అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని వేడివేడిగా పిల్లలకి సర్వ్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళు ఏది అడిగినా చేసి పెట్టడం మన బాధ్యత, అంతేనా? Thank you.